హలో ఆల్, పైథాన్ని విండోస్లో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలనే టాపిక్. సో మీరు జస్ట్ python అని మీరు గూగుల్లో టైప్ చేయగానే ఫస్ట్ వెబ్సైట్ మీరు క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ కనబడుతుంది. సో నెక్స్ట్ డైరెక్ట్ డౌన్లోడ్స్కి వెళ్ళిపోండి. డౌన్లోడ్స్ మీద క్లిక్ చేయగానే మీకు డౌన్లోడ్ python, డౌన్లోడ్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ python అనేది స్టార్ట్ అయిపోయింది డౌన్లోడ్ అవ్వడం. ఇది జస్ట్ ట్వంటీ సెవెన్ ఎంబీ బేగా ఫినిష్ అవుతుంది. సో మీరు క్లిక్ చేయగానే python installation అనేది స్టార్ట్ అయిపోయింది. సో మీరు ఇన్స్టాల్ now admin privileges తీసుకోండి అండ్ ఇది కూడా చేయండి, python exe to path. మీకు ఇన్స్టాలేషన్ అనేది ప్రోగ్రెస్లో ఉంది. Just close it. మీకు ఇన్స్టాలేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మీరు ఇప్పుడు జస్ట్ విండో ప్రెస్ చేసి సిఎండి అని టైప్ చేయండి. మీరు దీంట్లో పివై అని టైప్ చేసి ఎంటర్ చేయగానే మీకు python అనేది చూడండి, python అనేది ఓపెన్ అయిపోయింది. మీరు ఒక డెమో ఏదైనా లైక్ డెమో ప్రోగ్రామ్ రన్ చేయొచ్చు. మీరు మీరు ఇక్కడ చూడొచ్చు, హలో వరల్డ్ అనే ఒక డెమో ప్రోగ్రామ్ నేను రన్ చేస్తాను. Then paste run. ఇక్కడ చూడండి, రన్ చేయగానే మీకు ఇక్కడ హలో వరల్డ్ అన్నది చూపిస్తుంది.
మీకు పైథాన్లో python ఐడిఎల్ఈ అని కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు చూడొచ్చు python ఐడిఎల్ఈ అనేది. మీకు python ఐడిఎల్ఈ అంటే integrated development and learning environment అంటుంది. మీరు ఇక్కడ కూడా మీరు ప్రోగ్రామ్స్ అనేది రన్ చేసి చూసుకోవచ్చు. చూడండి, enter first number sixty and second number is fifty, that one ten మీకు సమ్ is మీకు చూపించింది. సో ఇలా మీరు ఈ ఎన్విరాన్మెంట్లో ప్రోగ్రామ్స్ అనేది మీరు డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు.
Thank you so much. Like, share and subscribe.